ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ తలరాత మారే సమయం వచ్చేసింది తల్లి, నీ విధిరాత మారే సమయం వచ్చేసింది. ఇక నుంచి నిన్ను ఎవరు అడ్డుకుంటారో అడ్డుకోమను, ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇక నువ్వు కోటీశ్వరుడి అవ్వకుండా ఎవరు కూడా నిన్ను అడ్డుకోలేరు. ఎందుకంటే నీ సాయి నీ ఎదురుగా ఉన్నాడు, నీ రక్షణ కవచంలా ఉన్నాడు, ఉక్కు గోడలా నీ ముందు ఉన్నాడు. ఎవరైనా అడ్డుకోవటానికి వస్తే ఒక్కొక్కరే అంతూ కూడా చూస్తాను బిడ్డ. ఎందుకంటే నీ పేరు మీద వేల కోట్లు, వందల కోట్లు రాసి ఉంచాను. ఇది నీ సాయి సందేశం, నీ సాయి నీకు ఇస్తున్న మాట, నీ సాయి తీర్పు ఇచ్చేశాడు. ఇక నువ్వు అందుకోవటానికి సిద్ధంగా ఉండు. నీ జీవితాన్ని నేను మార్చి చూపిస్తాను. కానీ ఈ సందేశాన్ని మాత్రం నిర్లక్ష్యం చెయ్యకు. ఇది కేవలం నీ కోసం మాత్రమే. ఇంతమంది సాయి భక్తులుండగా ఇది నువ్వు చూస్తున్నావు అంటే అర్థమేంటి? నువ్వు వింటున్నావంటే అర్థమేంటి? సాయి నిన్ను ఎంచుకున్నాడు కాబట్టి నిర్లక్ష్యం చెయ్యకు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, మన ఫ్యామిలీ మెంబర్స్ కి, అలాగే మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఒక్కసారి ఇక్కడ చూడండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్యలు ఇచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఒక ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్న అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతాడు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ సిద్ధంగా ఉండు, ఇది నీ అదృష్టం మారే సమయం వచ్చేసింది తల్లి. ఇది ఆ క్షణం. ఎందుకంటే సాయి నీకు స్వయంగా చెప్తున్నాడు, నీ జీవిత ద్వారం వద్ద నిలబడి ఉన్నాను. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి అన్నీ కూడా నేను నింపటానికి వచ్చాను. నువ్వు ఇంతకాలం పోరాడావు, బాధలు సహించావు, అవమానాలు భరించావు, అప్పులతో పోరాడుతూ వచ్చావు. మరియు కొన్నిసార్లు ఓడిపోయినట్లు కూడా అనిపించింది కదా. కానీ నీ ఆత్మ ఓడిపోవాల్సిన వాళ్లలో ఒకటిది కాదు బిడ్డ. నువ్వు పుట్టుకతోనే విజేతవి. ఇప్పటి వరకు పరిస్థితులు ఆ శక్తిని కప్పి ఉంచాయి అంతే. ఇప్పుడు సాయి చెప్తున్నాడు, ఇక నీ జీవితంలో ధనం, సంపద, అవకాశాలు మరియు అద్భుతాల అలుపెరగని తుఫాను రాబోతోంది. దాన్ని ఏ శక్తి కూడా ఆపలేదు. నువ్వు ఇది నీ భాగ్యం యొక్క కొత్త అధ్యాయం. ఆ అధ్యాయం ఎక్కడ నీ చేతులు ఖాళీగా ఉండవు, జోబు ఖాళీ ఉండదు, మరియు గుండెల్లో భయం ఉండదు. నీ అదృష్టం ఇక త్వరగా మారబోతోంది. కొంతకాలం క్రితం నిన్ను తక్కువగా భావించిన వాళ్ళు, నిన్ను చూసి నవ్విన వాళ్ళు ఇక నీ పురోగతి చూసి ఆశ్చర్యపోతారు. నువ్వు నీ కష్టం, నీ మంచితనం, నీ నియత్తు అన్నీ కూడా వీటన్నింటితో నీ సాయిని సంతోషపెట్టావు. మరియు సాయి సంతోషించినప్పుడు జీవితంలో ధనం కేవలం రాదు, కురుస్తుంది. ఒక్కొక్కటిగా మార్గాలు తెరుచుకుంటాయి, ఒక్కొక్కటిగా అవకాశాలు కనిపిస్తాయి, ఒక్కొక్కటిగా అడ్డంకులు తొలగిపోతాయి. నీ భుజాలపై నుండి భారం దిగిపోతుంది, నీ ఇంటి నుండి దురదృష్టం వెళ్ళిపోతుంది, నీ అదృష్టం యొక్క తాళం ఇక తెరుచుకుంటుంది తల్లి. ఈ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైందని గుర్తుంచుకో. ఎందుకంటే సాయి నువ్వు పూర్తి విశ్వాసంతో ఉన్నావు కాబట్టి ఈ శుభశక్తిని ఆహ్వానించమని కోరుతున్నాడు. ఎందుకంటే భాగ్యం నవ్విన వ్యక్తిపై ప్రపంచంలోని ఏ శక్తి కూడా ఏమీ చేయలేదు. నీ జీవితంలో ఇక ఆ మార్పు రానుంది. దానికి సంకేతాలు ఎప్పటి నుండో నీకు వస్తున్నాయి, కానీ నువ్వు అర్థం చేసుకోలేదు. కొన్నిసార్లు మనసులో ఏదో మెరిసిపోవటం, కొన్నిసార్లు కారణం లేకుండా గుండెలో ఆశ ఊబికి రావటం, కొన్నిసార్లు కలల్లో సంకేతాలు రావటం, ఇవన్నీ సాయి సందేశాలే. సాయి నీకు దగ్గరగా వస్తున్నాడు అని. ఇంకా సమయం వచ్చేసింది బిడ్డ. ఈ సంకేతాలు వాస్తవికతగా మారబోతున్నాయి. నీ యొక్క చక్రం వేగంగా తిరుగుతోంది. నువ్వు ఊహించిన దానికంటే ఎన్నో రెట్ల ఎక్కువ ధనం, సౌభాగ్యం మరియు విజయం నీ వైపు వస్తున్నాయి. ఇక నీ కష్టం వృధా కాదు తల్లి. ఇక నువ్వు ఎవరి ముందు తల వంచాల్సిన అవసరం లేదు. ఇక ఏ అడ్డంకి నిన్ను ఆపలేదు. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ, అప్పులైనా, ఉద్యోగంలో ఆటంకాలైనా, సంబంధాల్లో ఒత్తిడులైనా, వ్యాపారంలో ముందడుగైనా, మంద గమనమైన లేదా ఆర్థిక కొరతైనా ఇవన్నీ ముగిసిపోతున్నాయి. ఎందుకంటే సాయి అనుగ్రహం చూపినప్పుడు, సాయి కృప చూపినప్పుడు అన్నింటినీ తొలగించేస్తాడు. తర్వాత సౌకర్యాన్ని స్థిరపరుస్తాడు. నీ ఇంట్లో ఇక ఆ శక్తి ప్రవేశిస్తుంది. అది ధనం, సంపద, కొత్త అవకాశాలు మరియు నిరంతర పురోగతి మార్గాన్ని తెరుస్తాయి. సంవత్సరాలుగా పోరాడుతున్న విజయాలు, విషయాలు ఇక అకస్మాత్తుగా సులువుగా అనిపిస్తాయి. ఎక్కడ ముందు నువ్వు తలుపు తట్టావో, జవాబు రాలేదో, ఇక అదే వాళ్ళు నిన్ను స్వయంగా సంప్రదిస్తారు. ఎక్కడ నువ్వు ముందు పోరాడావో అక్కడ ఇక విజయం సహజంగా లభిస్తుంది. సాయి నీకు చెప్పాలనుకుంటున్నాడు, నీ కర్మలతో, నీ నిజాయితీతో, నీ మంచి నియత్తుతో మరియు నీ సహన శక్తితో నన్ను సంతోషపెట్టావు. ఇక నీకు ఫలితం తప్పకుండా లభిస్తుంది బిడ్డ. ఓపిగ్గా ఉండు. ఈ ఆశీర్వాదం కేవలం ధనానికి పరిమితం కాదు. ఇది నీ వ్యక్తిత్వాన్ని మెరిపిస్తుంది. ఇది నీకు గౌరవాన్ని ఇస్తుంది. ఇది నిన్ను ఒక అలాంటి స్థితికి తీసుకువెళ్తుంది ఎక్కడా వాళ్ళు నీ అభిప్రాయాన్ని, నీ నిర్ణయాలను మరియు నీ మాటలను గౌరవిస్తారు. అలాంటి చోటికి తీసుకెళ్తాను. అయితే ఇప్పుడు నీ జీవితం మారే ప్రక్రియ ప్రారంభమైపోయింది బిడ్డ. ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ముందుకు సాగే సమయం. వేగంగా ఆత్మవిశ్వాసంతో నువ్వు నీ జీవితంలో సహించిన బాధలు వ్యర్థం కాలేదు. ఎవరు చూడలేదు, అయినా కూడా నీ సాయి చూశాడు. నువ్వు రాత్రి ఒంటరిగా కూర్చుని ఈ పోరాటం ఎప్పటిదాకా అని ఆలోచించినప్పుడు, నీకు కోరిక ఉన్నా ఎవరి నుండి సహాయం అడగనప్పుడు, నువ్వు ఇతరుల సంతోషం కోసం నిన్ను బలహీనంగా చూసుకున్నప్పుడు, నువ్వు పగిలిపోయి కూడా ఇతరులకు ధైర్యం ఇచ్చినప్పుడు, నువ్వు ఏ లాభాపేక్ష లేకుండా మంచి కర్మలు చేసినప్పుడు, ఇవన్నీ నిన్ను ఆ పుణ్యానికి అర్హుడించేశాయి. అందుకే ఇవాళ సాయి నీ జీవితంలో ఒక దివ్యకాంతిని, తన దివ్యకాంతిని, దివ్య తేజస్సుని నీకోసం తీసుకువచ్చాడు, నింపబోతున్నాడు. సాయి ఈ సమయంలో చెప్తున్నాడు, మారిపోయింది, అంతా మారిపోయింది, ఇక నువ్వు సహించిన దానికి వంద రెట్లు తిరిగి వస్తుంది అని. ఇక నీ జీవితంలో జరిగేదంతా నీకు అనుకూలంగా ఉంటుంది. నీకు వ్యతిరేకంగా వీస్తున్న ప్రతి గాలి నీకు అనుకూలంగా వీస్తుంది. ఎక్కడ నువ్వు ఓడిపోవాలనుకున్నావో అక్కడే విజయం నిన్ను పిలుస్తుంది. నీ అదృష్టం యొక్క తలుపులు మూసి ఉన్నాయి కాదు, కేవలం ఆలస్యమైందంతే. ఇక్కడ ఆలస్యం ఇక ముగిసింది. ఇక తలుపులు కేవలం తెరుచుకోవటం పూర్తిగా పగిలి తెరుచుకుంటాయి. తద్వారా ఏ అవకాశం కూడా నిన్ను వదిలి వెళ్ళదు. జీవితంలో నువ్వు ఎన్ని తప్పులు చేసినా నీ సాయి నిన్ను క్షమిస్తాడు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి మంచితనం, నీలో ఉన్న శుద్ధం మరియు నియత్తు స్వచ్ఛంగా ఉన్న చోటే సాయి ఉంటాడు, శాశ్వతంగా నిలుస్తాడు. ఇక నీకు ఆ అద్భుతాల అనుభవం అవుతుంది. వాటిని చూసి నువ్వే ఇది నిజంగా నాకు జరుగుతోందా అని ఆలోచిస్తావు. నీకు అకస్మాత్తుగా లభిస్తాయి కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు, కొత్త ఆదాయం, కొత్త ప్రేరణ, కొత్త శక్తి, కొత్త సహకారులు, కొత్త సహచరులు, కొత్త ఆత్మవిశ్వాసం. ఎప్పుడో నిన్ను అజ్ఞాతం చేసిన వాళ్ళు ఇక నీ విజయం చూసి ఆశ్చర్యపోతారు. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు మౌనంగా ఉంటారు. ఎప్పుడో నీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు ఇక నీ వైపు వస్తారు. నీ వ్యక్తిత్వంలో అలాంటి ఒక మెరుపు వస్తుంది. అది ధనం, సౌభాగ్యం మరియు విజయాన్ని ఆకర్షిస్తుంది. నువ్వు ఎక్కడ నిలబడిన వాళ్ళు నిన్ను గమనిస్తారు. నువ్వు ఏ పని ప్రారంభించినా అది ముందుకు సాగుతుంది. ఇది నీ సాయి ఆశీర్వాదం. నీ జీవితం మారే సమయం ఇదే బిడ్డ.
నీ తండ్రి నీకు ఈ సమయంలో ఇస్తున్న మాట కూడా ఇదే. ఇప్పుడు నీకు ప్రతి ఒక్కటి నేనేం చెప్పానో నీ జీవితంలోకి అన్నీ కూడా తీసుకువస్తున్నాను. కాసింత ఓపిక పట్టు, నీ జీవితం ధన్యమైపోతుంది అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.